అందరికీ నమస్కారం మిత్రులరా మునక్కాయలు మునక్కాయలు బాగా వాడతాం కదా మునక్కాయ కూర చేస్తారు ప్లస్ సాంబార్ మునక్కాయలు సాంబారు రసం చేస్తారా నాకు తెలియదు సాంబార్ అయితే చేస్తారు దీన్ని బాగా వాడతారు ఈ మునక్కాయలు తీసుకున్నప్పుడు నేను చాలాసార్లు చూసాను చాలామంది ఆ మునక్కాయల్ని తీసి పక్కన పెట్టేస్తుంటారు ఏదో లోపల వరకు తీసేసి ఆ పీచు ఉంటుంది చూసారా దాన్ని బాగా నములుతారు నేను చిన్నప్పుడు చూసేవాడు మా తాతగారు అయితే ఆ మొత్తం మునకాయంత లోపల వేసుకుని బాగా నమిలి నోట్లోని ఆ పిప్పి తీసి పక్కన పెట్టేసేవాడు అంత నమిలేవాడు అనమాట ఎందుకలా నమ్ముతావు అంటే డైజెషన్ బాగా ఉంది దాంట్లో ఉన్నటువంటి పూర్తి బెనిఫిట్ నీకు కావాలి అంటే ఇలాగే తినాలి అని చెప్పేవాడు దగ్గర మమ్మల్ని నమ్మను అని చెప్పేవాడు అనమాట కాకపోతే అది కొంచెం ముదురుగుందనుకోండి గుచ్చుకుంటుంది కొంచెం అందుకని మేము అవాయిడ్ చేసేవాళ్ళం తీసుకొని ఇలా విడిగా దాన్ని తీసుకొని పక్కన పడేసేవాళ్ళం అన్నమాట కాబట్టి దీంట్లో మనకు కావాల్సిన మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఆ విత్తనాలు మునగాకు సారీ మునగ విత్తనాల్లో మ్యాక్సిమం బెనిఫిట్స్ ఉంటాయి సరే అది ఆ మొత్తం నమిలి తీసుకోవడం వల్ల మనకు ఫైబర్ అనేది బాగా ఎక్కువ వస్తూ ఉంటుంది అంటే దాన్ని బాగా నమలడం వల్ల కొంత సాల్వబుల్ ఫైబర్ అనేది మన బాడీలోకి వస్తుంది దాంతో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఇవన్నీ బాగా తగ్గుతూ ఉంటాయి ఇండైజెషన్ కాన్స్టిపేషన్ అసిడిటీ ఇటువంటి ప్రాబ్లమ్స్ రావు ఎక్స్ట్రా అంటే ఆ మునక్కాయని బాగా నమిలి పిప్పిలాగా చేయడం వల్ల ఆ రోజు మా తాతగారు ఏదైతే చేశారని చెప్పారు కానీ మునగ విత్తనాల్లోనే చాలా బెనిఫిట్స్ ఉంటాయి ముఖ్యంగా యాంటీ ఆక్సిడెంట్స్ ది బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఏంటంటే విటమిన్ ఏ విటమిన్ సి అండ్ విటమిన్ ఇ ఈ మూడు బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ అంటారు ఈ మూడు కూడా గంప కొత్తగా దీంట్లో ఉంటాయి మనకు మునగ విత్తనాల్లో ఉంటాయి అందుకని ఈ మూడింటిని కలిపి తీసుకోవడం వల్ల ఫస్ట్ మనకు ఉండేటువంటి బెనిఫిట్ ఏంటంటే క్యాన్సర్స్ అసలు క్యాన్సర్స్ రాకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రివెంట్ చేయాలి అంటే మునగ విత్తనాలు మించింది లేదని చెప్తారు ఎందుకంటే ఈ మూడు యాంటీ ఆక్సిడెంట్స్ ఏం చేస్తారంటే అంటే అపాప్టోసిస్ అంటారు అంటే లోపల ఉన్నటువంటి క్యాన్సర్ సెల్స్ ఏదైతే ఉంటాయో వాటి నుంచి వాటర్ని బయటకు తీసేసి ప్లస్ దాన్ని విచ్ఛేదం చేసేస్తారు దాంతో క్యాన్సర్ సెల్స్ డ్యామేజ్ అవుతాయి అట్ ద సేమ్ టైం పెరగకుండా ఆపేటువంటి కెపాసిటీ దీనికి ఉంది చేయొచ్చు రెగ్యులర్గా కోలాంగ్ క్యాన్సర్స్ దగ్గర నుంచి డెడ్లీ క్యాన్సర్స్ వరకు ఇది బాగా పనిచేస్తుంది అని చెప్పింది అంటే కొంతమంది కామెంట్లు చూస్తుంటారు అంటే క్యాన్సర్ మెడిసిన్ మానేసి ఆ మునకాయ నీరే సరిపోద్దా తగ్గుద్దా అని చెప్పి మాట్లాడుతుంటారు క్యాన్సర్ మెడిసిన్లు ఆ ఔషధాల తయారు చేసి ఇదే దీని నుంచి తీసే తయారు చేసి నీకు ఇస్తున్నారు నీకు అంత ఓపిక లేక నువ్వు అది కొనుక్కొని తింటున్నావు లక్షల లక్షలు పెట్టి అర్ధ రూపాయి పెడితే వచ్చేదానికి యాభై వేలు పెట్టి కొనుక్కుంటున్నావు అంతే దా దాన్ని బట్టి దీన్ని బట్టి తేడా ఏం లేదు ఓకే ఇవన్నీ కూడా మెడిసిన్ ప్రకృతి ప్రసాదించినటువంటి అద్భుతమైనటువంటి ఔషధాలు వాటి గురించి మన చుట్టూ ఉన్నటువంటి వదిలేసుకొని ఎక్కడికో పరిగెడుతున్నాం లేదు దూరం కొండలు నుండి చూసారు చూసారా సామెత ఆ ప్రకారం పరిగెత్తడం మనకు అలవాటు అందుకని అది మానవ నైజం అంతే ఈజీగా ఆ మునకాయలు తెచ్చుకోలేము దాన్ని చేసుకోలేము తినలేము నమిలి తినడానికి కూడా ఉండిపోదు కదా మనకు అందుకని అవి ఏది మింగేయచ్చు అని మిగుతున్నాయి అవి లోపలికి మనలు మింగుతున్నాయి సరే దాని విషయం ఇప్పుడు వదిలేండి కాబట్టి ఇది క్యాన్సర్స్కి చాలా అద్భుతంగా పనిచేస్తుంది అలాగే దీంట్లో ఉండేటువంటి విటమిన్ సి అనేది మన డయాబెటీస్కి బాగా పనిచేస్తుంది ఎందుకంటే విటమిన్ సి ఉంటే ఇన్సులిన్ని యాక్టివేట్ చేస్తుంది అది ఇన్సులిన్ ఎఫెక్టివ్గా పనిచేయగలుగుతుంది విటమిన్ సి సమక్షంలో మన బాడీలో ఉన్నటువంటి గ్లూకోజ్ అనేది తొందరగా మెకాన్ గ్లెకాన్సిస్ ఏదైతే ఉంటుందో అది చాలా ఫాస్ట్గా అవుతుంది గ్లూకోజ్ మెటబాలిజం దానివల్ల షుగర్ లెవెల్స్ ఫాస్ట్గా తగ్గుతాయి ఇంకొకటి ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ రావాలంటే దానికి ఏదో ఒక స్టిమ్యులేటర్ ఉండాలి ఆ స్టిమ్యులేటర్ ఏంటంటే జింక్ ఆ జింక్ అనేది దీంట్లో ఉంది మనకు కావాల్సినటువంటి మునగ విత్తనాల్లో ఉంది కాబట్టి అది స్టిమ్యులేట్ చేస్తుంది ఇన్సులిన్ ప్రొడక్షన్ కూడా బాగా అవుతుంది అంటే ఇన్సులిన్ సెక్రేషన్కి పనిచేస్తుంది ఇన్సులిన్ యూటిలైజేషన్ మెథడ్ కూడా ఇది బాగా పనిచేస్తుంది కాబట్టి రెండు విధాలుగా ఇది పనిచేస్తుంది కదా ఇంకెందుకని కావాల్సిందేముంది ప్లస్ ఫైబర్ దీంట్లో ఉందని మనం చెప్పుకున్నాం ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్తున్నాం దానివల్ల ఈ కొలెస్ట్రాల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఫ్లేక్స్ ఫామ్ అవుతూ ఉంటాయి మన బ్లడ్ వెజల్స్లో అడ్డంకులు వస్తూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు కదా సో అటువంటివి హానికరమైనటువంటి కొలెస్ట్రాల్ మాలిక్యుల్ ఎల్డీఎల్ అని దాన్ని పేరు పెట్టారు సో వాటి ఆ మాలిక్యుల్స్కి అగనిస్ట్గా పనిచేస్తుంది అంటే అవి అటాచ్ కాకుండా చూస్తుంది బ్లడ్ వెజల్స్కి అవి అతుక్కోకుండా చూసేటువంటి కెపాసిటీ ఈ మునగ విత్తనాలకు ఉంటుంది కానీ ఇంకొకటి అతుక్కోకుండా ఉండాలంటే ఏం జరగాలి మనం బ్లడ్ వెజల్స్ లోపల ఇన్ఫ్లమేషన్ అనేది రాకూడదు ఇన్ఫ్లమేషన్ వస్తే ఏంటంటే బ్లడ్ వెజల్ కాస్త రఫ్ అయిపోయి ఆ బ్లడ్ సర్క్యులేషన్లో ఉండేటువంటి కొలెస్ట్రాల్ దానికి అతుక్కుంటుంది ఇదేం చేస్తుందంటే అసలు బాడీలో ఇన్ఫ్లమేషన్ రాకుండా వస్తుంది ఇన్ఫ్లమేటరీ లాగా పనిచేస్తుంది దానివల్ల బ్లడ్ వెజల్స్ ఎప్పుడు స్మూత్గానే ఉంటాయి దాంతోపాటు ఈ ఎతక్కకుండా ఉంటాయి కాబట్టి ఇండైరెక్ట్గా మనం ఆపేస్తున్నట్టు రెండోది దీంట్లో పొటాషియం ఉంటుంది బాగా ఈ పొటాషియం ఏం చేస్తుందంటే బాడీలోంచి ఎక్స్ట్రా వాటర్ని బయటకు పంపించేస్తూ ఉంటుంది అంటే ఎక్కడ వాపులు రాకుండా ప్లస్ వాటర్ నిలువ ఉండకుండా ఎడిమా అంటారు చూసారా అటువంటి ప్రాబ్లం రాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది కొంతమందికి ఈ పొటాషియం లెవెల్స్ పడిపోతూ ఉంటాయి విపరీతంగా కిడ్నీ మీద ఎఫెక్ట్ అయిపోతుంది అండి అందుకని వాళ్ళు పొటాషియం ట్యాబ్లెట్లు తీసుకోవడం లేకపోతే ఇంజక్షన్ తీసుకోవడం చేస్తూ ఉంటారు కదా అటువంటి వాళ్ళు చేయాల్సింది ప్రతిరోజు మునగ విత్తనాలు ఉండేటట్టు చూసుకునేది దాని వాళ్ళ బాడీకి కావాల్సినటువంటి పొటాషియం వచ్చేస్తూ ఉంటుంది ఆ లెవెల్స్ పడిపోకుండా ఉంటాయి ఇండైరెక్ట్ ఇది పని చేస్తుంది అలాగే దీంట్లో ఐరన్ కూడా బాగుంటుంది ఐరన్ ఉందంటే దేనికి పనిచేస్తుంది తెలుసు కదా హెమోగ్లోబిన్ మన బాడీలో హెమోగ్లోబిన్ పర్సంటేజ్ తగ్గకుండా చూస్తుంది అంటే అనీమియా ప్రాబ్లం రక్తహీనత ప్రాబ్లంకి బాగా పనిచేస్తుంది అలాగే విటమిన్ ఈ ఉంది దీంట్లో విటమిన్ ఈ ఉంటే ఏం చేస్తుందంటే మనకు ఈ ఇంపార్టెన్సీ ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ రాకుండా చూసేటువంటి కెపాసిటీ బాగుంటుంది స్కిన్కి హెయిర్కి ఇది చాలా మంచిది యాంటీ ఆక్సిడెంట్ అంటే స్కిన్ అనేది తొందరగా డ్యామేజ్ కాకుండా అలాగే స్కిన్ మీద ఫోల్డ్స్ పడడం ఇటువంటి ఏజింగ్ సిమ్టమ్స్ లాంటివి కనపడకుండా చూసేటువంటి కెపాసిటీ దానికి ఉంటుంది విటమిన్ ఏ ఉంటుందని మనం చెప్పుకున్నాం కళ్ళకి చాలా మంచిది హెయిర్కి మంచిది కాగ్నేటివ్ అఫైర్స్ అంటారు అంటే దేని మీదైనా ఫోకస్ చేయాలి ఏదైనా ఒక ఒకదాని మీద అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఈ ఆల్జిమన్సీ డిసీజు డిమెన్షియా అంటే మతిమరుపు లాంటివి పార్కిన్సన్సరీ ఇటువంటి వస్తూ ఉంటాయి ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ముందుగా ప్రివెంట్ చేయాలి అంటే ముందుగా విత్తనాలే మనం తీసుకోవాలి అలాగే డిఎన్ఏ ఆర్ఎన్ఏ క్రోమోజోమ్స్ ఉంటాయి కదా ఈ క్రోమోజోమ్స్ మ్యూటేషన్స్ జరుగుతూ ఉంటాయి మీరు ఎంత ఆపినా దాంట్లో చేంజెస్ జరుగుతూ ఉంటాయి ఆ జరిగేటువంటి చేంజెస్ హెల్దీ మ్యూటేషన్స్ కావాలి అంటే అది ఏదైనా చేంజెస్ జరిగితే ఉన్నటువంటి హెల్త్ ఇంకాస్త పెరగాలి ఇంకాస్త అంటే నెక్స్ట్ జనరేషన్ ఇంకాస్తా బెటర్గా ఉండాలి అని అనుకుంటే అవి హెల్దీ మ్యూటేషన్స్ ఉండాలి ఆ హెల్దీ మ్యూటేషన్స్గా పనిచేసేటువంటి లక్షణం దీనికి ఉంటుంది ఎందుకంటే ఈ మూడు ఒకే దాంట్లో ఉన్నాయి విటమిన్ ఏ విటమిన్ ఇ విటమిన్ సి ఉన్నాయి కాబట్టి ఆ రిపేర్ అంటే క్రోమోజోమ్ రిపేర్ కూడా బాగా అవుతుంది డిఎన్ఏఆర్ అనే రిపేర్ కూడా బాగా అవుతుంది చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది హార్మోన్ ఇంబాలెన్స్ రాకుండా చూస్తూ ఉంటుంది ప్రాపర్ నిద్ర కూడా పనిచేస్తూ ఉంటుంది కాబట్టి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు ఓకే వారంలో కనీసం ఒక రెండు రోజులైన మునక్కాయ పులుసు పెట్టుకుందామండి ఏమవుతుంది కొత్త మునకాయలు మునకాయలు టమాటాలు వేసేసి కూర చేస్తారు పులుసు కాకుండా పులుసు చేస్తే రెండు మూడు మొక్కలు వస్తాయి మునకాయ కూర చేస్తు కొత్త మునకాయలే ఉంటాయి దాంట్లో తినేం చేయొచ్చు నిజంగా బాగుంటుంది వెజిటేరియన్స్ మరి నాకు నాన్ వెజిటేరియన్ కూడా ఏమైనా వేస్తారో నాకు ఐడియా లేదు ఓకే ఇది చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది సరే మునక్కాయలు ఎప్పుడైనా సరే తెచ్చినప్పుడు కాస్త ముదురు మునక్కాయలు ఉంటాయి ముదురు మునకాయలు ఉంటే తిట్టుకుంటూ ఉంటారు తిట్టుకుని అబ్బాయి ఇంత ముదురుకలను కూడా మోసం చేశారు మనల్ని అది ఇది అంటారు కదా ఏం చేయక్కర్లేదు అవి తినడానికి కూడా అంత బాగు అప్పుడు ఏం చేయాలంటే దాన్ని ఎండబెట్టేసి లోపల ఉండేటువంటి విత్తనాలు మీరు తీసుకొని ఎండిపోయిన తర్వాత దాన్ని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు దాన్ని స్టోర్ చేసేలా అంటే డైరెక్ట్గా విత్తనాలు లెక్కనే చేసుకోవచ్చు లేదా దాన్ని పౌడర్ లెక్క చేసుకోవచ్చు చేసుకొని దాన్ని మీరు వాడేటువంటి కూరల్లో వన్ ఆర్ టూ స్పూన్స్ వేసుకుంటూ ఉండడం తాలింపు లాంటిది ఏదైనా పెడితే దానిలో వేసుకోవడం అలాగే ఈ సాంబారు రసం లాంటివి పెట్టి దాంట్లో వేసుకోవడం చేస్తే ఆ ఫ్లేవర్ వస్తుంది అట్ ది సేమ్ టైం ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నటువంటి బెనిఫిట్స్ కూడా దాంట్లో వస్తాయి కాకపోతే ఎండ పెట్టేసరికి కొంత విటమిన్ సి అయితే తగ్గుతుంది ఎందుకంటే అది వాటర్ సాలిబుల్ వాటర్ ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుంది కాబట్టి చాలా కొంత పోతుంది విటమిన్ సి పోతుంది కానీ విటమిన్ ఏ విటమిన్ ఇ మాత్రం బాగా వస్తుంది కాబట్టి మునక్కాయలు ఎక్కడ దొరికిన వదలవు సరేనా మునక్కాయలు మునకాయల గురించి చాలా చాలా జోకులు కూడా వేస్తుంటారు కదా పెళ్ళైన వాళ్ళకి మునకాయలు బాగా తినిపించమని చెప్తారు అంటే స్టామినా బాగా వస్తుందంట ఫర్టిలిటీకి పనిచేస్తుంది అందుకే అది బాగా పనిచేస్తుంది అంటారు జెంట్స్లో సంభోగ శక్తి బాగా పెరుగుతుందని చెప్పి దాని మీద జోకులు కూడా ఉంటాయి సరేనా కాబట్టి ఖచ్చితంగా మునక్కాయలు మాత్రం వదలవు ఖచ్చితంగా వాడాలి అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మైనబజ్జే వేటికాల దగ్గర ఉన్న సంజయని ప్రకృతాష్ట్రానికి రాగలిగితే ఇటువంటి మరైన విషయాలు తెలుసుకోవచ్చు మీకున్నటువంటి ఆరోగ్య సమస్యల గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు చికిత్స విధానాన్ని తెలుసుకోవచ్చు మరొ సరే మరే వేడితే మళ్ళీ తెలుసుకుందాం నమస్తే